చాలా మంది ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎంపీగా గెలిచారో వాళ్లకు చిత్తశుద్ధి లేదు. వాళ్ళకు ఎంతసేపు వాళ్ళ పనులు తప్ప, ఒక ఆఫీసర్ ఉన్నారు అనుకోండి, ఆఫీసర్ వాళ్ళ ఇంటి పని చేసి పెడితే చాలు, ప్రజల గురించి పట్టించుకున్నా పట్టించుకోకున్నా ఆయన ఏమి ఆలోచించడు. అలాంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు. వాళ్ళ స్వార్థం కోసమే రాజకీయంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఉన్నారు. నేను వాళ్ళకు భిన్నంగా నిస్వార్థంగా సేవ చేయాలి, ప్రజలకు బతుకులు మార్చాలి, ఇక్కడ పేదరికాన్ని నిర్మూలించాలి, ఇక్కడ ఎన్నో రకాల ఉపాధి అవకాశాలు కలుగజేయాలి. ఎంతో మందిని ఇప్పుడు కూడా డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు అవుతున్నారు, కానీ అక్కడక్కడ అరకొరగా అవుతున్నారు. అలా కాకుండా పెద్ద మొత్తంలో డాక్టర్లను, ఇంజనీర్లను, లాయర్లు చేయడానికి కానీ ఇక్కడ ఎన్నో రకాల పంటలు పండుతాయి. పండించిన పంటలన్నింటికీ ఒక దానికి సంబంధించిన వ్యవసాయ అనుబంధ పరిశ్రమలను ఇక్కడ మనం నెలకొల్పాలని, అలాంటి ఆశతో నేను నిరంతరం నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయాలి, ఒక సంఘ సంస్కర్తలాగా ప్రజల కోసం పనిచేయాలి అన్న ఆలోచనతోనే నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. మీరు నా వెహికల్ మీద ఉన్న బ్యానర్లు చూస్తే నేను ఏ రాజకీయ నాయకుడిని ఎక్కువగా పెట్టుకోలేదు. ఎవరైతే ప్రజల కోసం జీవితాలను త్యాగం చేసి సంఘ సంస్కర్తలాగా పనిచేశారో వాళ్ళే నాకు ఇన్స్పిరేషన్. వాళ్ళను ఆదర్శంగా తీసుకునే నేను ఈ రాజకీయంలోకి వచ్చాను. నేను కూడా ఆ సంఘ సంస్కర్తలాగా వాళ్ళంత కాకుండా వాళ్ళని ఒక 10% అన్నా నేను చేసి చూపిస్తానన్న బలమైన నమ్మకం నాకుంది. అందుకే నేను ఎన్నికల రంగంలో దిగాను. మీరు ఒక్కసారి ఈ సింహం గుర్తుకి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. బ్యాంకు బిల్లులు పెట్టకుండా మీ అందరి మద్దతుతో మోడీని అడ్డుకుంటానని నేను ఈ ఓట్లు అడగబోతున్నాను. దయచేసి నాకు ఒక్కసారి నా సింహం గుర్తుకు ఓటు వేసి నన్ను పార్లమెంటుకు పంపండి. నేను అన్యాయాన్నే గెలిపిస్తాను, అన్యాయాన్ని ఎదిరిస్తాను మీ అందరి మద్దతుతో అని మనవి చేస్తున్నాను. సింహం గుర్తుకే, సింహం గుర్తుకే. ధన్యవాదాలు.